అల్లులు అంటే దెయ్యం మన దగ్గరికి రాదు కదూ కలు అమ్మో అల్లులుయా బ్లీలో ది ఉంది పెట్టారా ఇచ్చటి చచ్చుటికే వచ్చినట్టుంది ఎంత బతుకు బతుకు చేతులు చావడం ఏందయ్యా మీరు క్షణం కూడా ఉండకూడదు కమాన్ మూవ్ అశ్విన్ ఏంటి ఇంకా చూస్తున్నావు రా దెయ్యం లేదు వాట్ లేదు నందు మీరు అనుకున్నట్టు ఏ దయ్యం లేదు ఏది నువ్వు ఇప్పుడు దాకా ఉందా ఇప్పుడు లేదంటున్నానుగా ఏయ్ ఆటగా ఉందా ప్రతిసారి నన్ను అపోజ్ చేస్తే సరిపోద్ది అనుకుంటున్నావా నేను లేదు అంటే నువ్వు ఉందన్నావు ఇప్పుడు ఉందంటుంటే నువ్వు లేదంటున్నావు చావు బతుకుల మధ్య ఈగో ఉండకూడదు అశ్విన్ నందు మనసు ప్రాణం లేని ఈ డివైస్ చెప్పింది నువ్వు వింటున్నావు నా మనసు చెప్పిందే నా ప్రాణం వింటుంది ఇక్కడ ఏ దెయ్యం లేదు బట్ ఏదో ఉంది అదేంటో తెలిసేదాకా అందరు అందరు ఉంటేనే అదేంటో తెలుస్తుంది చావు చచ్చేటప్పుడు మాత్రం తెలుస్తుంది పరిచయం చేసుకోవడం ఇక్కడ ఎవరు ఉండరు అందరూ చచ్చిపోతారు నీతో సహా లేదని నేను ప్రూవ్ చేస్తా ఇంపాసిబుల్ నువ్వు ఉందని తెలుసుకుంటావు అంతే ఇప్పుడు ఏం చేద్దాం పోలీస్ కంప్లైంట్ ఇద్దాం సార్ అప్పుడు కానీ చాలా మొత్తం గబ్బడిపోద్ది ముఖం మోస్తోనండి మరి ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి సార్ ఎడిటింగ్ లో మేనేజ్ చేద్దాం ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటాను సార్ ఏయ్ డు వాట్ ఐ సే ఈవి మ بیک గ్రౌండ కప్లైన్ థాంక్యూ థాంక్యూ ఉంది పూరి ఏయ్ అక్కడ చూడు మైదానం శిబ్రని ఆ

ఇంకా పెళ్ళి కావాల్సి ఉంటుందండీ సృష్టికి చాలా టైం ఉంది అర్థం చేసుకోత్రీ నువ్వేనా దిక్కుతాండ్రీ ఇది నాదే ఇది నాదే మరి ఎవరిది దేవుడో ఈ తేయ్యం పెట్టలు బాత్రూంలో కూడా వెళ్ళిపోయా Oh. रावले मच्छर निकलें जा चाइल्स प्लेटी चीड़ी एक मस्त टॉप तो हम गुंटा है ना पद्रिका <laughs> इधर ने फोस करिए ना यह टाकी ताज रो नहीं आओ ये <laughs> ना <जैला। laughs> ఆహా అర్చయితలే అమ్మ జీవితం ప్రశాంతంగా హోటలు కూడా పోసుకుని రా పెట్టారా మీకంటే ఎలాగారా దే కానీ మేము మనుషులు నాలుగు రోజులు అయితే పోసుకొని పోసుకొని ఏట అయినా ఈ బొమ్మలు పెట్టమని అంతగా ఎంత పడుతుందంటే మనలో తనకి నచ్చిన విషయం ఏముందబ్బా అమ్మ బొమ్మాలే అర్థమైంది ఎవ్వరికి తెలియకంటే నీ పుస్తకంలో నుంచి బొమ్మను సింపడాను కదా నువ్వు ఎంత పడతాను పని చెప్తా మూడు సార్లు నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నందుకే నన్ను తిప్పలు పెడతావు కదే ఇప్పుడు చూడు బొమ్మాలి నేను పెళ్లి చేసుకోను అని మూడు సార్లు అంట నన్ను నువ్వేం చేస్తావో చూస్తా దోమకుంటా కుట్టావు సచ్చావు చెప్పాను ఏం లేదు నువ్వు లేడీ మస్క్టో లైఫ్ సారీ అంట ఇప్పుడు నేను చెప్పేది నీకు కొంచెం బాధగానే ఉంటుంది కానీ ఏం చేయమంటావు ప్రాతంతో కచేరీ పెట్టుకుంటే దయ్యం బెట్లు పడతానట తెలియదట అందుకే ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని చెప్పి మూడు సార్లు చెప్పేస్తున్నాను ఫీల్ అవకే బమ్మాలి నిన్ను పెళ్లి చేసుకోను బొమ్మారి నిన్ను పెళ్లి చేసుకోను కోను అయితే బొమ్మాలి నిన్ను పెళ్లి చేసుకోను కోను ఏడు చేత ఏడు చేత ఇదిగో పెట్టలారా కొట్టే వాళ్ళు ఎవరో కొట్టండి కనీసం ఎవరు కొట్టారో తెలుసుకొని తృప్తిగా ఫీల్ అవుతా 来来。来 దానికి ఏటి జరుగునో తండ్రి ప్రభుదేవా ఎవరు ఇంచెదరు బిహేవ్ చేశాడు ఇప్పటిదాకా దాకా దయ ఉందని చెప్పి సడన్ గా లేదని అంటాడేంటి అందరితో పాటు అతను కూడా చచ్చా కానీ నమ్మడేమో దయ్య ఉందని అయ్యో ప్రతిసారి మాట అనుకు అసలే భయంగా ఉంది నాకు ఇంకా పడుకుందాం బాలా మీరు పడుకోండి నాకు నిద్ర వస్తలేదు నీకు భయంగా లేదా ఫెయిత్ ఈస్ యాంటీడోట్ టు ఫియర్ ఏంటి ఆత్మవిశ్వాసమే భయానికి విరుగుడు మనకు తెలియదులే పడుకుందామా గుడ్ నైట్ బాలా గుడ్ నైట్ ఏ టైంలో అశ్విన్ ఆడిపోతున్నాడు మళ్ళీ ఏడుకొచ్చినా అశ్విన్ ఏం చేస్తుందో చూడటానికి వచ్చాను దయ్యాన్ని చూసేంత ధైర్యం ఉందా నీకు దయ్యాన్ని చూడటానికి ధైర్యం అక్కర్లేదే భయం ఉంటే చాలు అంటే నీలోనూ భయం ఉందన్నమాట ఈ ప్రపంచంలో భయం లేని వాళ్ళు ఎవరు ఉండరు ధైర్యం కూడా భయంతోనే వస్తుంది ఏం మాట్లాడుతున్నావు అశ్విన్ కాసేపు ధైర్యం అంటావు భయం అంటావు దెయ్యం ఉందంటావ్ లేదంటావు ఇంత మంది ప్రాణాలు నీ ఇష్టం అనుకుంటున్నావా దెయ్యం లేదన్నాను గాని మృత్యు లేదని లేదుగా కాసేపు నన్ను నమ్ము నీకే అంత అర్థమవుతుంది అశ్విన్ వెళ్ళొద్దు అశ్విన్